టడటడాయ్! ఫర్ the first time నేనైతే పనసకాయతో బిర్యానీ చేయాలనుకుంటున్నాను. అది ఎలా ఉంటుందో నాకైతే తెలీదు, నేను ఎప్పుడూ తినలేదు. ఒక్కసారి ఏం చేశానంటే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశానికి తీసుకెళ్లారు. వాళ్ళు ఆంధ్ర వాళ్ళ లంచ్ ఐటమ్స్లో పనసకాయ బిర్యానీ ఉంది. ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అని చెప్పి భయపడుతూనే నేను ట్రై చేశాను, కానీ చాలా బాగుంది. అలాంటిది నేను ఇంట్లో ఎందుకు ట్రై చేయకూడదు, ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూస్తాను అని చెప్పేసి నేను పనసకాయని జొమాటోలో ఆర్డర్ పెట్టేసి తెప్పించాను. పనసకాయని ఫస్ట్ కట్ చేసుకోవాలంటే దానికి హ్యాండ్స్కి అండ్ నైఫ్కి కంపల్సరీగా ఆయిల్ ఉండాలంట, లేకపోతే ఇచ్చింగ్ వస్తుంది. ఈ పనసకాయ ముక్కల్ని రెండు ముక్కలుగా కట్ చేసి చూపిస్తున్నాను. అసలు నాకు పనసకాయ గురించి కొంచెం కూడా ఐడియా లేదు. ఆంధ్ర ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళే నాకు చాలా పనసకాయ బిర్యానీ ట్రై చేయించారు. అలాగే పనసకాయతో ఒక పండు ఉంటుంది, అది ఫ్రూటే, జాక్ ఫ్రూట్ అని అంటాం ఇంగ్లీష్లో. ఆ ఫ్రూట్ అయితే చాలా స్వీట్గా ఉంటుందని నేను ఫస్ట్ టైం ట్రై చేసి ఇంత మంచి ఫ్రూట్ని మన తెలంగాణలో ఎలా మిస్ అవుతున్నాము అని చెప్పేసి అనుకున్నాను. ఎస్పెషల్లీ నేనున్న ఏరియాలో అయితే ఈ పండునైతే ఎప్పుడు చూడలేదు, ఆఫ్టర్ మ్యారేజే నేను చూశాను. చూడండి, నాకైతే ఫస్ట్ టైం ఎలా ఉంటుంది అనుకున్నాను, లోపల పండుగ ఉందా ఎలా ఉందా అని చెప్పేసి అనుకున్నాను. అది బ్లాక్ అవుతుంది, కట్ చేయ వెంటనే బ్లాక్ అవుతుంది అని అన్నారు. అందుకోసమే వెంటనే ఆయిల్ రాసేయమని నాకు నా ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారు. వెంటనే నేను ఆయిల్ రాసేసి దాన్ని చిన్న చిన్న పీసెస్గా తొక్క అంతా తీసేసి దాని లోపల ముక్కలు మాత్రమే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి పెడుతున్నాను. కటింగ్ కూడా చాలా కష్టం అండి బాబు, అది ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటుంది. ఎంత కట్ చేసినా కానీ కట్ అవ్వదు. చిన్న అది పీసెస్ కట్ అవుతే టేస్ట్ ఉండదు, పీసెస్ పెద్దగా ఉండాలి. ఇది వన్ టైప్ ఆఫ్ లైక్ నా వెజ్లో నాన్ వెజ్ రెసిపీ అనుకోండి. మీ నాన్ వెజ్ తినే వాళ్ళకి చికెన్ ఎలాగో వెజ్ వాళ్ళకి ఈ పనసకాయ అన్నమాట. చాలామంది సజెస్ట్ చేశారు. ఫస్ట్ దీన్ని పచ్చిగా ఉండకూడదు కాబట్టి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఓల్ బిర్యానీ మసాలా వేసేసి ఆనియన్ టమాటో అన్నీ యాడ్ చేసేసుకొని ఆ తర్వాత ఫస్ట్ 1 అవరే రైస్ని నానబెట్టుకున్నాను. ఎందుకంటే రైస్ మంచిగా నానితే బిర్యానీ అనేది బాగా వస్తుంది అని చెప్పేసి నేను ఎక్కువగా ట్రస్ట్ చేస్తాను. అదైతే నాకు ఎప్పుడు చేసినా ముందు రైస్ నానబెట్టేసి పెట్టుకుంటాను, ఆ తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాను. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ అన్నీ కొన్ని ఆంధ్ర వాళ్ళ ఇదే బెనిఫిట్ అండి. హైదరాబాద్లో అలా ఉంటే ఆంధ్ర వాళ్ళు వస్తారు, తెలంగాణ వాళ్ళు వస్తారు. నేనైతే ఆంధ్ర ఫ్రెండ్స్ దగ్గర కొత్త రెసిపీస్ నేర్చుకోవడానికి అయితే చాలా ట్రై చేస్తాను. మన రెసిపీస్ వాళ్ళకి చెప్తాను, వాళ్ళ రెసిపీస్ నేను నేర్చుకుంటాను. ఏదో ఒకటి నేర్చుకున్నామంటే కొత్తగా ట్రై చేయాలని, కొత్తగా తినాలి. ఎందుకు రొటీన్ ఫుడ్ మన ఫుడ్నే ట్రై చేస్తూ ఉండడం చెప్పండి. కొత్తగా ట్రై చేస్తేనే కదా టేస్ట్ అనేది తెలుస్తుంది. నాకైతే నేను ఒక వన్ టైప్ ఆఫ్ ఫుడ్ అండి. ఒక్క ఒక రకంగా ఫుడ్ తినాలనే ఉండదు, ఒక్క ఐటెంని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో తినాలని ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ వేస్లలో. ఇప్పుడు ఈవెన్ రెస్టారెంట్కి మేము బయటికి వెళ్ళినా కూడా ఎప్పుడు చేసిన ఐటమే రెగ్యులర్గా ఆర్డర్ చేయను, ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్గానే ఆర్డర్ చేస్తూ ఉంటాను. అప్పుడే నా మనసుకు సాటిస్ఫాక్షన్. అదే మొన్న ఎప్పుడైనా వెళ్ళాము, ఓకే అదే ఐటెం ఆర్డర్ చేశాను, మళ్ళీ ఇదైనా బోర్ ఎందుకులే, కొత్త ఐటెం ట్రై చేస్తేనే కదా మనసుకు సాటిస్ఫాక్షన్ ఉండేది. వెజ్లో రెసిపీస్ ఏముంటాయనే వాళ్ళకి ఈ వీడియో ట్యాగ్ చేయండి. చాలా రెసిపీస్ ఉన్నాయండి వెజ్లో రెసిపీస్ అన్నీ కావాలంటే మీరు నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు different different items, different different food items అన్నీ నేను ట్రై చేస్తాను. మీకు కూడా కొత్త కొత్త ఐటమ్స్ కంపల్సరీ నేను చూపిస్తాను. మీకు అమ్మో వెజ్లో కూడా ఇన్ని ఐటమ్స్ ఉన్నాయా అని చెప్పేసి అనిపిస్తారు. ట్యాగ్ చేయండి కింద, మీ వెజ్ ఫ్రెండ్ని కింద ట్యాగ్ చేయండి. చాలా ఉంటాయండి బాబు. చూడండి, ఇది మీకు నాన్ వెజ్లో సేమ్ లైక్ చికెన్ బిర్యానీలా ఉంటుంది, కానీ అది చికెన్ బిర్యానీ కాదు. మీ వెజ్ ఫ్రెండ్కి ట్యాగ్ చేయండి, కంపల్సరీ ట్యాగ్ చేసి చూడండి. ఇది ఒక్కసారి ట్రై చేశారంటే చాలా బాగా నచ్చుతుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ నాకు చాలా బాగా అనిపించింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ముక్క ఉడికిందా లేదు చూడండి, మనం వాటర్ రైస్తో పాటే ముక్క కూడా ఉడికిపోయింది. Very yummy yummy biryani, must try recipe అని చెప్తాను నేనైతే.